హైయెస్ట్ క్వాలిటీ ఉన్న అమ్మాయిలని Attract చేసే అబ్బాయిలు ఉన్నారు. అండ్ ఆ విషయంలో వాళ్ళు చాలా ఎఫర్ట్లెస్గా ఉంటారు. మరోవైపు చాలామంది అబ్బాయిలు ఈ విషయంలో వీక్గా ఉండటం మీరు చూసే ఉంటారు. అందుకే వాళ్ళు చాలా కోపంగా ఉంటారు. వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే అమ్మాయిలందరినీ వాడుకోవాలని, వాళ్ళు మన వాల్యుయబుల్ టైంకి వర్తి క్యాండిడేట్స్ కాదని చెప్తారు. వాళ్ళని వాళ్ళు ఇంప్రూవ్ చేసుకోవడం కంటే కంప్లీట్గా గివప్ ఇవ్వడానికే ఎక్కువగా ఇష్టపడతారు. నిజం ఏంటంటే అమ్మాయిలు వాళ్ళ లైఫ్ని మరింత ఫన్గా చేంజ్ చేసుకోగలరు. మీ మీద మీరు ఫోకస్ చేసుకోవడం మంచిదే, కానీ మీకు మీరు హానెస్ట్గా ఉండాలి. మీలో ఉన్న సొంత లోపాలకి అమ్మాయిలని బ్లేమ్ చేయొద్దు. ఇలాంటి వీడియోస్ నుండి నేర్చుకొని రియల్ లైఫ్లో వాళ్ళతో బెటర్గా చేంజ్ అవ్వండి. ఈ విధంగా మీకు కావాల్సిన ఏ అమ్మాయినైనా మీరు Attract చేయొచ్చు. ఉమెన్ ముందు మిమ్మల్ని స్ట్రాంగ్గా చేసే త్రీ థింగ్స్ గురించి మనం డిస్కస్ చేద్దాం. Number one, high energy. అమ్మాయిలు ఎనర్జెటిక్గా కాన్ఫిడెంట్గా ఉన్న అబ్బాయిలకు మాత్రమే Attract అవుతారు. వాళ్ళు కాన్ఫిడెంట్గా ఎనర్జెటిక్గా ఉన్న అబ్బాయిని కోరుకుంటారు. నేను ఇలా చెప్పినప్పుడు ఒక క్లౌన్ లాగా యాక్ట్ చేయాలని లేదా ఒక ఫూల్ లాగా బిహేవ్ చేయమని చెప్పట్లేదు. మిగతా ఫీమేల్ గోరిల్లాస్ని Attract చేసే ఆల్ఫా గోరిల్లా గురించి ఆలోచించండి. గోరిల్లాస్ అనేవి మేల్ అండ్ ఫీమేల్ అని రెండు గ్రూప్స్లో సపరేట్ అయ్యి వాటి లైఫ్ని సాగిస్తాయి. అయినా కూడా డామినెంట్ సిల్వర్ బ్యాక్ గోరిల్లా మాత్రమే ఫీమేల్ గోరిల్లాస్ని కంప్లీట్గా యాక్సెస్ చేయగలదు. కానీ ఇలా ఎందుకు జరుగుతుంది? ఎందుకంటే సిల్వర్ బ్యాక్ గోరిల్లా అనేది ఫుల్ ఎనర్జీతో ఇంకా స్ట్రెంగ్త్ ఉన్న ఒక పవర్ఫుల్ లీడర్ కాబట్టి. ఒకవేళ దాన్ని ఏదైనా ఒక యంగ్ గోరిల్లా కానివ్వండి, లేకపోతే ఏదైనా బయట నుంచి వచ్చిన మేల్ గొరిల్లా కానీ ఛాలెంజ్ చేస్తే అప్పుడు సిల్వర్ బ్యాక్ గట్టిగా అరుస్తూ తన చెస్ట్ని కొడుతూ తన పళ్ళని బయట పెడుతూ స్పీడ్గా ముందుకు వెళ్తుంది. అయితే దానికంత పవర్ ఉన్నా కూడా అది చాలా జెంటిల్గా ఉంటూ తరచుగా యంగ్ గొరిల్లాస్కి ఒక మెంటర్ లాగా పనిచేస్తుంది. వాటికి ఏ ఫుడ్ తినాలో, నిద్ర కోసం వాటి షెల్టర్ని ఎలా తయారు చేసుకోవాలో నేర్పిస్తుంది. అది యంగ్ మేల్ గొరిల్లాస్కి ఎలా ఫైట్ చేయాలో కూడా నేర్పిస్తుంది. హ్యాపీగా ఎక్సైటెడ్గా ఉన్న ఇన్ఫాంట్ బేబీస్కి మంచి ప్లేమేట్స్ లాగా కూడా ఉంటాయి. ఇంకా క్లియర్గా చెప్పాలంటే మన మనుషుల్లో కూడా ఆల్ఫాస్ ఉన్నారు. ఇది మగాడిగా డెవలప్ అవ్వడానికి చాలా ఇంపార్టెంట్ పార్ట్. అండ్ దీని గురించి కేవలం కొంతమంది మాత్రమే మాట్లాడుకుంటారు. ఒక విషయం అర్థం చేసుకోండి, ఆల్రెడీ మీలో చాలా ఎనర్జీ ఉంది, కానీ మోడర్న్ వరల్డ్ అనేది ఒక స్నీకీ వేలో దాన్ని మీ నుండి తీసేస్తుంది. డాక్టర్స్ ప్రజలకు అందించే చాలా టాబ్లెట్స్ మీ ఎనర్జీని తీసేస్తాయి. ఆన్లైన్లో సెక్షువల్ కంటెంట్ని కన్జ్యూమ్ చేసుకోవడం కూడా మీ నుండి మ్యాసివ్ అమౌంట్లో ఎనర్జీని తీసుకుంటుంది. ఈ మోడర్న్ ట్రాప్స్లో పడకుండా మీరు ఫ్రీగా వర్కౌట్ చేస్తూ సన్లైట్లో కొద్దిసేపు ఉంటూ ఇంకా మంచిగా నిద్రపోవడం వల్ల మీ ఎనర్జీని బూస్ట్ చేసుకోవచ్చు. కాంపిటీషన్ అనేది కూడా మీకు చాలా హెల్దీ, ఎందుకంటే ఇది మీ టెస్టోస్టెరాన్ని పెంచుతుంది. మోడర్న్ వరల్డ్లో మీరు కాంపిటేటివ్ బాయ్స్ని అవమానించే వ్యక్తులని చూస్తారు. అలాంటి వాళ్ళు కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళని పార్టిసిపేట్ చేయనివ్వకుండా ట్రై చేస్తారు. మీకు ఎనర్జీని ఇచ్చే విషయాల గురించి కొంచెం తెలుసుకోండి. అండ్ దాంతోపాటు మీ ఎనర్జీని తీసేసే విషయాల గురించి కూడా కొంచెం తెలుసుకోండి. మీ నుండి ఎనర్జీని తీసుకునే డర్టీ ట్రాప్స్ అనేవి చాలా ఉన్నాయి, కానీ దాని గురించి మనం వేరే వీడియోలో డిస్కస్ చేద్దాం. మీరు దాన్ని మిస్ అవ్వకుండా ఉండడానికి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెంబర్ టూ, కరిజ్మాటిక్గా ఉండండి. కరిజ్మాటిక్ మెన్ అనేవాళ్ళు లైకబుల్ ఇంకా పవర్ఫుల్గా పర్సీవ్ అవుతారు. మీలో ఉండే ఇలాంటి డైనమిక్ ఇర్రెసిస్టబుల్ కాంబినేషన్ అనేది ఉమెన్ని ఇన్సేన్గా పిచ్చోళ్ళని చేస్తుంది, వాళ్ళని ఆబ్సెస్ అయ్యేలా చేస్తుంది. కరిజ్మా అనేది మీరు ఒక రూమ్ని కమాండ్ చేయడానికి, మిగతా వాళ్ళని మీ వైపు Attract చేయడానికి మీ ఐడియాస్ని ప్రజలు యాక్సెప్ట్ చేయడానికి కన్విన్స్ చేస్తుంది. భూమి చివర్లకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్న డివోటెడ్ ఫాలోవర్స్ని గెలుచుకునే ఒక కైండ్ ఆఫ్ లీడర్గా ఉండటంలో ఇదొక ఎసెన్షియల్ పార్ట్. కరిజ్మా అనేది కొంతమంది మగాళ్ళకి పుట్టుకతో వచ్చిన ఒక మిస్టీరియస్ క్వాలిటీ అండ్ మరికొంతమందికి ఆ క్వాలిటీ ఉండకపోవచ్చు. కానీ ఇది పెద్ద మ్యాటర్ ఏం కాదు. ఒక పవర్ఫుల్ మ్యాగ్నెటిజం ఉన్న వ్యక్తిగా మిమ్మల్ని మీరు డెవలప్ చేసుకోవడానికి మీరు జెనెటిక్గా వచ్చిన కరిజ్మా లాటరీని హిట్ చేయాల్సిన అవసరమే లేదు. హై ఎనర్జీని కలిగి ఉండటం గురించి మనం ఇప్పటికే డిస్కస్ చేసేసాం. ఇది కరిజ్మాని కలిగి ఉండటంలో చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్. కరిజ్మాటిక్గా ఉండటానికి మీరు మాట్లాడటం కంటే ఎక్కువగా వినాలి. ఇది మిమ్మల్ని మరింత మిస్టీరియస్గా చేసి అవతలి వ్యక్తికి మీ గురించి ఇంపార్టెంట్గా ఇంకా మంచి ఫీలింగ్ని కలిగిస్తుంది. క్వశ్చన్స్ అడగండి, ఐ కాంటాక్ట్ మెయింటైన్ చేయండి, స్మైల్ ఇవ్వండి, కోపంగా ఎక్స్ప్రెషన్స్ ఇవ్వండి, రెస్పాండ్ అవ్వండి. మాటలతో కాదు, కానీ మాటలు మాట్లాడకుండా. అమ్మాయిలతో మాట్లాడేటప్పుడు వాళ్ళ కళ్ళలోకి చూడటం వల్ల మీరు మీ మెసేజ్ని ఎఫెక్టివ్గా కన్వే చేయడం మాత్రమే కాకుండా ప్రెజెన్స్, డామినెన్స్ ఇంకా పవర్ని కూడా ప్రొజెక్ట్ చేయొచ్చు. నేను మీ ముందున్న వ్యక్తిని అలాగే నాన్ స్టాప్గా చూడమని చెప్పట్లేదు, కానీ వాళ్ళకి ఏదైనా చెప్పినప్పుడు మీరు వాళ్ళని చూడండి. వాళ్ళు కూడా మీకు ఏదైనా చెప్పినప్పుడు మీరు అప్పుడప్పుడు వేరే వైపు చూడండి, కానీ ఎప్పుడు కూడా కిందకి చూడకండి. మీరు మాట్లాడాలని డిసైడ్ చేసుకున్నప్పుడు మీరు వర్డ్స్ని వేస్ట్ చేయకుండా చూసుకోండి. మనందరం డిఫరెంట్గా ఉంటాం. కొంతమంది మగాళ్ళు ప్రౌడ్గా, మరికొంతమంది హంబుల్గా ఉంటారు, ఇంకొంతమంది రెండు కంబైన్ అయి ఉంటారు. మీరు వీటిలో ఏ కేటగిరీ అయినా కావచ్చు. మీ వర్డ్స్ని వేస్ట్ చేయకండి. మీరు చెప్పాలనుకునేది పంచ్ లైన్ లాగా కాన్ఫిడెంట్గా చెప్పండి. మీరు హంబుల్గా ఉంటే మీరు చిన్న చిన్న మాటలకి మీ టైంని వేస్ట్ చేసి ఏవో అర్థం లేనివి మాట్లాడాలని కాదు. మీరు ఎలాంటి వ్యక్తి అయినా కానివ్వండి, మీరు మాట్లాడేవి కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. అమ్మాయిలు మిస్టరీని ఇష్టపడతారు. మిస్టరీని డిస్ట్రాయ్ చేసే నెంబర్ వన్ థింగ్ ఏంటంటే ఎక్కువ ఇన్ఫర్మేషన్ని ఇవ్వడం. కరిజ్మాటిక్గా ఉండటానికి మీ వాల్యూ మీద కాన్షియస్గా ఉండండి. మిమ్మల్ని, మీ ఎబిలిటీస్ని కాన్స్టాంట్గా అనుమానిస్తే మీరు కరిజ్మాటిక్గా ఉండటం కష్టం. గ్రేట్ థింగ్స్ని అచీవ్ చేయడానికి మీలో ఉన్న పొటెన్షియల్ని మీరు తెలుసుకొని అదే ఫ్లోలో మిమ్మల్ని మీరు క్యారీ చేసుకోవాలి. మీరు ఏ అమ్మాయినైనా సొంతం చేసుకోగలిగేలాగా మిమ్మల్ని మీరు క్యారీ చేసుకోవాలి. కానీ అందరినీ అట్రాక్ట్ చేయడానికి మాత్రం ట్రై చేయకండి. అందరినీ అట్రాక్ట్ చేయడం అనేది ఎవరికీ అట్రాక్టింగ్ అనిపించదు. మీరు అందరినీ అట్రాక్ట్ చేయడానికి ట్రై చేసినప్పుడు మీరు బోరింగ్గా, టేస్ట్లెస్గా అవుతారు. మీరు మీ ఫేమ్ని కూడా కోల్పోతారు. ఇది వినడానికి చాలా క్రేజీగా ఉంటుంది, కానీ నేరం చేయడానికి, బాధ పెట్టడానికి భయపడకపోవడం అనేది క్వైట్ అట్రాక్టివ్గా ఉంటుంది. ఇలా చేస్తే అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు కూడా మీకు రెస్పెక్ట్ ఇస్తారు. Number three, smell good, dress good. ఒక బుక్ని కేవలం దానికి ఉన్న కవర్తో దాన్ని జడ్జ్ చేయొద్దని మనం నేర్చుకున్నాం. ఫస్ట్ ఇంప్రెషన్ అనేది బెస్ట్ ఇంప్రెషన్, మెయిన్గా అమ్మాయిలకి. మీరు బ్యాడ్ స్మెల్ని మెయింటైన్ చేస్తూ ఒక హోమ్లెస్ పర్సన్ లాగా డ్రెస్అప్ అయితే మీరు ఎవరికి అట్రాక్టింగ్గా కనిపించరు. గుడ్ స్మెల్ని మెయింటైన్ చేయడానికి ఫస్ట్ స్టెప్ ఏంటంటే బ్యాడ్ స్మెల్ని మీ నుంచి కంప్లీట్గా డిస్ట్రాయ్ చేయడం. మీరు మీ హైజీన్ గురించి కేరింగ్గా ఉండండి. ప్రతిరోజు స్నానం చేసి న్యాచురల్ ఫామ్ సోప్స్ని వాడండి. మీ మౌత్ హైజీన్ సరిగ్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. మీ పళ్ళని బ్రష్ చేయడమే కాకుండా మీ నాలుకను టంగ్ స్క్రాపర్తో క్లీన్ చేసుకోండి.
మీరు చాలాసేపు ఏం తినకపోతే చివింగం నవలడం చాలా మంచిది. బ్యాడ్ స్మెల్తో ప్రజలను చంపకండి. మీరు ఏ డ్రెస్ వేసుకున్నా మ్యాటర్ కాదు. ఉమెన్ మీ గురించి నోటీస్ చేసే ఫస్ట్ థింగ్ ఏంటంటే మీ గ్రూమింగ్ హ్యాబిట్స్. ఇందులో మీ హెయిర్, ఫేషియల్ హెయిర్, మీ బాడీ నుంచి వచ్చే బ్యాడ్ స్మెల్ అండ్ మీ ఓవరాల్ క్లీన్లీనెస్ ఉంటాయి. మీరు ఫ్రీక్వెంట్గా హెయిర్ కట్ చేయించుకోండి. మీకు బట్టతల ఉంటే గుండు కొట్టించుకోండి. మీకు గడ్డం ఉంటే మీకు సెట్ అయ్యే స్టైల్ని మెయింటైన్ చేయండి. ఈ విషయాలన్నీ జాగ్రత్తగా చూసుకున్న తర్వాత మాత్రమే మీరు ఏ పర్ఫ్యూమ్ వాడాలో చూస్ చేసుకోండి. గుడ్ డ్రెస్సింగ్ విషయానికి వస్తే మీరు ఎప్పుడు కూడా మీ బాడీ ఫిజిక్ని మైండ్లో ఉంచుకోవాలి. ఇద్దరు మగాళ్ళు సేమ్ డిజైన్ అవుట్ఫిట్ని వేసుకోవచ్చు, కానీ అది వాళ్ళలో ఒకరికి చండాలంగా ఉంటుంది, మరొకరికి అమేజింగ్గా ఉంటుంది. ప్రతి ఒక్కరికి వాళ్ళ ఓన్ స్టైల్ ఉంటుంది. మీకు సెట్ అయ్యే స్టైల్ని మీరు కనుక్కోవాలి. చాలా మంది మగాళ్ళకి ఇది ఒక వేస్ట్ ఆఫ్ టైం లాగా, ఒక డ్రాగ్ లాగా అనిపిస్తుంది. కానీ క్యాజువల్, క్లాసీ అండ్ స్పోర్టీగా ఎలా డ్రెస్అప్ అవ్వాలో తెలుసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్. ఇది కేవలం అమ్మాయిలని Attract చేయడానికి మాత్రమే కాదు, లైఫ్లో అన్ని సిచ్యువేషన్స్లో డెవలప్ అవ్వడానికి కూడా చాలా యూజ్ అవుతుంది. మీరు బిజినెస్ మీటింగ్కి స్లాపీ లుక్తో వెళ్తే ప్రజలు మిమ్మల్ని అంత సీరియస్గా తీసుకోరు. మీకు అది నచ్చకపోవచ్చు, కానీ ప్రపంచం ఇలాగే పనిచేస్తుంది. కాబట్టి మీ స్టైల్ని కనుక్కొని డిఫరెంట్ థింగ్స్ని ట్రై చేయడానికి కొంత టైంని స్పెండ్ చేయండి. బై the way, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.